ప్రభుత్వ పాఠశాలలను కాంగ్రెస్ సర్కార్ పట్టించుకోవటం లేదని మాజీ మంత్రి Sabitha Indra Reddy ఫైర్ అయ్యారు. కేవలం పది మంది విద్యార్థులు ఉన్న పాఠశాలలు దాదాపు పదివేలు ఉన్నాయని, దీనిపై ప్రభుత్వం ఎందుకు ఆలోచించడం లేదని ప్రశ్నించారు. విద్యాలయాలపై బీఆర్ఎస్ ప్రశ్నలను శాసనసభలో చైర్మన్ అనుమతించలేదని సబితా చెప్పారు. కేసీఆర్ హయాంలో ఏర్పాటు చేసిన గురుకులాల్లో ఐదు లక్షల మంది చదువుతున్నారని Sabitha Indra Reddy స్పష్టం చేశారు.
ఉన్నప్పుడు దాదాపుగా ఐదు లక్షల మంది students ఈ గురుకులాలలో చదువుతున్న సందర్భంలో ఒక్కొక్క విద్యార్థి పైన లక్ష ఇరవై ఐదు వేలు ఖర్చు పెడుతూ మంచి విద్యను అందించే ప్రయత్నం గత ప్రభుత్వంలో చేస్తూ ఉన్నా కూడా ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉన్న పది సంవత్సరాలలో ఆరు వేల స్కూళ్ళు క్లోజ్ అయినాయి అనేది ఆరోపణలు చేసుకుంటూ దాదాపుగా విద్యారంగానికి సంబంధించిన ముప్పై హామీలు ఇచ్చారు. ప్రతి విద్యార్థికి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తామన్నారు. మరి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నప్పుడు సంఖ్య పెరగాలి. కానీ ఈ సంవత్సరంలో దాదాపుగా ప్రభుత్వ పాఠశాలలో రెండు లక్షల మంది విద్యార్థులు తక్కువగా జాయిన్ అయినారనేది గత సంవత్సరం కన్నా వచ్చినారనేది ఇక్కడ ప్రెస్ లో వచ్చిన సందర్భంలోనే కొంచెం ఆందోళన కలిగిస్తా ఉంది. ఈ ఒక్క సంవత్సరంలోనే ఆరు వేల స్కూలు మూతపడుతున్నాయా అనేది అనుమానించాల్సిన అంశం. ఎందుకంటే గతంలో ఆరు వేల స్కూళ్ళు క్లోజ్ అయినాయి, వాటన్నిటిని మేము ఓపెన్ చేయిస్తామని చెప్పింది పక్కన పెట్టి ఆరు వేల స్కూల్ దేవుడెరుగు మరొక ఆరు వేల స్కూళ్ళు ఇక్కడ క్లోజ్ అవుతున్న సందర్భం ఇక్కడ కనిపిస్తా ఉంది.